పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ 5వ సంవత్సరము పాఠము 2 వాక్యభాగము సమూయేలు మొదటి గ్రంథము 14వ అధ్యాయము 18వ అధ్యాయము 1 నుంచి 32వ వచనము వరకు. సమూయేలు రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 22 నుంచి 27వ వచనము వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠతవాక్యము 110వ కీర్తన 3వ వచనము. పాఠము: యోనాతాను రాజకుటుంబములో జన్మించెను. యోనాతాను అనగా దేవునిచే అనుగ్రహింపబడినవాడు, దేవుని వరము అని అర్థము. ఇతడు ఇశ్రాయేలీయుల మొదటి రాజైన సౌలు యొక్క కుమారుడు. ఉన్నత కుటుంబమునకు చెందినవాడైనను ఎంతో నిరాడంబముగా జీవించిన వ్యక్తి. తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చాడు. అతడు రాజ్యమునకు రాకుండా తన తండ్రి దేవునికి చూపిన అవిధేయతే కారణమైనను ఎన్నడూ తండ్రిని తిరస్కారముగా చూడలేదు. యవనస్తులారా, మీరు మీ తల్లిదండ్రుల ఎడల ఎలా వ్యవహరిస్తున్నారు? ఎంతమంది మీ ఇంటిలో పుట్టడము నా దౌర్భాగ్యమని వారితో అనుట చూచుటలేదు. వారు తమ పేదరికమును బట్టి మిమ్మను ఎక్కువ చదివించలేనప్పుడు వారిని తిరస్కరించి మాట్లాడుట, నేను పైకి రాకుండా నా అభివృద్ధికి ఆటంకపడిన వారు మీరే అనుట, వారి బలహీనతలనెత్తి చూపి అగౌరవముగా మాట్లాడుట, ఇలాంటివి నిత్యము చూచుచున్నాము. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనము. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 25వ వచనము. యోనాతాను వాక్యానుసారముగా జీవించినవాడు, అనగా అతడు దేవుని పరిశుద్ధతను సన్మానించినవాడు. సమూయేలు రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 23లో తండ్రి కుమారులు ఎలా జీవించిరో ఇలా చెప్పబడినది. సౌలును యోనాతానును తమ బ్రతుకునందు సరసులుగాను నెనరుగలవారుగాను ఉండిరి. తండ్రి కుమారుల సహవాసము ఈ రీతిగా ఉండవలెను. మీరు మీ తల్లిదండ్రులకు ఆదరణకరముగాను ఆధారముగాను వారిని ఘనపరచువారిగాను ఉండవలెను. అతడు పరాక్రమవంతుడు. ఆ దినములలో వారి రాజ్యము క్రొత్తదగుటకుచే చుట్టూ ఉన్న శత్రువుల నుండి రాజ్యమును కాపాడుకొనవలసిన బాధ్యత వారిది. తన తండ్రికి సహాయకారిగా ప్రతి యుద్ధమునకు వెల్లడివాడు. ఒకసారి ఫిలిష్తీయులు దండెత్తిరాగా వారిపైకి తాను ఒంటరిగా తన ఆయుధములు మోయువానిని తీసుకుని వెళ్ళెను.
దేవుడు ఆ దినమున వారు ఫిలిష్తీయులను జయించుటకు సహాయపడెను. సమూయేలు మొదటి గ్రంథము 14వ అధ్యాయము. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అమ్ముల పొదిని నింపుకొనినవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. 127వ కీర్తన 4, 5 వచనములు. మీరు బలవంతుని చేతిలోని బాణముల వలె అపవాది తంత్రములను ఓడించవలెను. ఆ రీతిగా మీరు అపవాదిని జయించినప్పుడు మీ తల్లిదండ్రులకు గౌరవమును తేగలరు. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచువలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. 110వ కీర్తన 3వ వచనము. యేసు ప్రభువునందు విశ్వసించిన మనము ఆయనకు రాజులైన యాజకులముగా చేయబడి ఉన్నాము. ఆయన రాజ్యమును సువార్త ద్వారా విస్తరింపచేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మనము ఆయన సైన్యము, ఆయన శాంతి రాజ్యము కొరకు పనిచేయవలసిన వారము. అయితే మనము కూడా పరిశుద్ధతో అలంకరింపబడిన సైన్యముగా శత్రువును జయించుచు ఆయన రాజ్యమును వ్యాపింపజేయవలెను. అనగా మన శరీర ఇచ్చలను జయించుచు మనము ప్రకటించే దేవుని కృపావార్తను ప్రజలు అంగీకరించుటకు ఇష్టపడునట్లు పవిత్రముగా జీవించవలెను. మంచు ఏ రీతిగా ప్రతి ఉదయమున వాతావరణమును నూతనపరచుచున్నదో అలాగే మన చుట్టూ ఉన్నవారు ప్రోత్సహింపబడే రీతిగా మనము జీవించవలెను. యవ్వనస్తులారా, మీ నడవడి ఇతరులను ప్రభు చెంతకు ఆకర్షించుచున్నదా? నిరాశలో ఉండి వెనుకకు జారిపోయిన వారిని అది నూతనపరచుచున్నదా? యోనాతాను ఒక నమ్మకమైన స్నేహితుడు. గొర్రెల కాపరి అయిన దావీదు గొల్యాతును జయించిన సందర్భములో అతడు సౌలు రాజు ఎదుట నిలిచినప్పుడు యోనాతాను అతనిని తన స్నేహితునిగా చేసుకొనెను. అతని అంతస్తును చూడలేదు. యేసు ప్రభువునకున్న తగ్గింపు ఇతనిలో చూడగలము. పాపులము, దేవుని ఉగ్రతకు పాత్రులము, నీచులము, అవిధేయులము, పాపము వలన ఆయనకు దూరస్థులమైన మనలను ఆయన ప్రేమించి తనతో సహవాసము కలిగి ఉండునట్లు ఆయన మన పాపముల కొరకు రావలసిన శిక్షను శిలువపై భరించెను, తన తండ్రితో సమాధానపరచెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6 నుంచి 11వ వచనం వరకు, హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16 నుంచి 18వ వచనము వరకు. యోనాతాను దావీదును తనతో సమానునిగా ఎంచుకొనెను. గొల్యాతును చంపుటలో వారెవ్వరూ చేయలేని కార్యమును అతడు చేసెనని అతని గౌరవించెను గాని అసూయపడలేదు. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 1 నుంచి 3వ వచనము వరకు.
119వ కీర్తన 63వ వచనము. ఆ దినము నుండి తన తండ్రికి తన స్నేహితునిపై కలిగిన అసూయను బట్టి కలిగిన పోరాటములో తాను ఎంతో నలిగిపోయినని చెప్పవచ్చును. కానీ ఎన్నడూ తన తండ్రిని తృణీకరించిన వాడు కాడు, లేదా స్నేహితుని విడిచిపెట్టినవాడు కాడు. అతనికి వచ్చిన ఆపదలలో దేవుని బట్టి అతనిని బలపరిచి కాపాడెను. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనము. యోనాతాను దేవుని ప్రేమించినవాడు కనుక దావీదు తన దేవుని కొరకు రోషము గలవాడని గ్రహించి అతనితో స్నేహము చేసెను. స్నేహము చేయుట మంచిదే, కాని మనం ఎవరితో స్నేహము చేయుచున్నామో ఎరుగవలెను. మనలను దేవునికి దూరపరిచే వారితో స్నేహము చేయకూడదు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనము. 50వ కీర్తన 16 నుంచి 22వ వచనం వరకు. సరైన సహవాసము చేసినప్పుడు, అనగా ఆత్మీయమైన జీవితము గల వారితో నీవు స్నేహము చేసినప్పుడు నీవు ఆత్మలో క్షేమాభివృద్ధి పొందగలవు. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపొమ్ము. పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము. యోనాతాను త్యాగపూరిత జీవితమును జీవించెను. సౌలు రాజు తరువాత రాజుగా ఉండవలసిన అతడు దేవుడు దావీదుకు ఆ స్థానమునిచ్చినని గ్రహించి దేవుని చిత్తమును అంగీకరించెను. అతడు తన హక్కుల కొరకు పోరాడలేదు. యవ్వన వయస్సులోనున్న వారికి ఇది ఎంతో పోరాటమును కలిగించే విషయము. మీకు రావలసిన బహుమతి పొరపాటుగా మరొకరికి ఇవ్వబడినదని తెలియగానే మీ ప్రతిచర్య ఎలాగుండును? నాకు అన్యాయము జరిగిందని పదే పదే చెప్పుకుంటాము. వీలైతే అలజడి మొదలు పెడతాము. చిన్న చిన్న విషయములకే మనము ఇలా బాధపడి గొడవపడే వారముగా ఉంటే, యోనాతాను తాను రాకుమారుడయ్యుండి తన రాజ్యమును దావీదుకు ఇచ్చివేశాడంటే అతనిది ఎంత త్యాగపూరిత హృదయమో మనము అర్థం చేసుకొనవచ్చును. దావీదు తప్పక రాజగునని తలంచి అతనితో అన్నిటిలో సహకరించెను. దేవుని కుమారుడైన యేసు ప్రభువుకున్న సుగుణములను ఇతనిలో చూడగలము. దరిద్రులమైన మనలను ధనవంతులుగా చేయదలిచి ఆయన మన కొరకు దరిద్రుడాయెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని తలంచలేదు. పాపమును బట్టి సమస్తమును కోల్పోయిన మనలను తన తండ్రితో ఐక్యపరచుటకు మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తము చేసెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5 నుంచి 8వ వచనము వరకు.
పరలోక సంబంధమైన స్వాస్థ్యములో పాలివారిగా చేసెను. దావీదు స్వయముగా అతని ప్రేమను గూర్చి ఈ రీతిగా చెప్పుచున్నాడు: నాయందు నీకున్న ప్రేమ బహువింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. దావీదు సౌలుచే తరుమబడుచున్నప్పుడు, అడవుల పాలై తిరుగుచున్నప్పుడు నాకెందుకులే అని యోనాతాను ఊరకుండలేదు. తాను అతనిని వెదకుచూ వెళ్ళి తన దేవుని బట్టి ధైర్యపరిచేవాడు. సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయము 15 నుంచి 18వ వచనము వరకు. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 9వ వచనము. మీరు మీ స్నేహితులకు ఎట్టి ప్రేమను కనబరుచుచున్నారు? వారి బాధలలో మీరు వారిని ఆదరించుచున్నారా, లేక కపటముగా ప్రవర్తించుచున్నారా? దావీదు తన ఇతర స్నేహితులను గూర్చి ఈ రీతిగా చెప్పుచున్నాడు: నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువైన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగపట్టినవాడు కాడు, అట్టివాడైతే నేను దాగియుండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసియున్న వారము, ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయియున్న వారము. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 12 నుంచి 14వ వచనము వరకు. చూసారా, దేవుని పిల్లలే, స్నేహితులే కష్ట సమయంలో వారెవరో ఎరుగనట్లు నటించుచు మాకు ఈ పరిస్థితి రాలేదులే అని మిడిసిపడుచున్నారు. ఈ దినములలో యవ్వనస్తులు సంఘములో ఈ రీతిగా ప్రవర్తించుటకు వెనుకాడుటలేదు. మనస్సాక్షి దోషారోపణ చేయుచున్నను సరిచేసుకొనక బాధపడుచున్న వారిని విమర్శిస్తూ ఉన్నారు. పైగా నేను చెప్పినట్లు స్నేహితుడు చేయలేదని, అందుకే అతడు ఆ రీతిగా బాధపడుతున్నాడని చెప్పి తప్పించుకుంటారు. నీ స్నేహితుడు మంచి స్థితిలోనున్నప్పుడు అతనితో కలిసిమెలిసి తిరుగుతున్నావు. అతని కష్ట సమయంలో నీవెవరో నాకు తెలియదు అన్నట్లు ప్రవర్తించుచున్నావా, లేక పరిస్థితులకు అనుగుణంగా మారిపోవుచున్నావా? నీ స్నేహితునికి కలిగిన ప్రతి పరిస్థితిలో అతనితో నమ్మకముగా నిలిచియుండగలవా? యోనాతాను తన జీవితములో క్రీస్తు ప్రభువును ప్రతిబింబింపచేయుచున్నాడు. ఎన్నడూ అసూయపడక మేలే చేసెను గాని కీడేమియూ చేయలేదు. అతని బాధను తన బాధగా ఎంచుకొనినవాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనము. యోనాతాను దేవుడు రాజుగా నియమించిన దావీదుతో నిబంధనను చేసుకొనెను. తన తరువాత తన సంతానమును నశింపచేయకూడదని దావీదుతో ప్రమాణము చేయించెను. భవిష్యత్తులో ఏమి జరగనున్నదో బాగుగా యోచించినవాడు. దేవుడు పలికిన దానిని తప్పక నెరవేర్చునని నమ్మినందున తన సంతతి కొరకు భద్రత నేర్పరచెను. తాను యోనాతానుతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకుని దావీదు తాను సింహాసనమునకు వచ్చినప్పుడు యోనాతాను ఇంటివారి విషయమై విచారించి అతని కుమారుడు కుంటివాడైనను రాజుగారి బల్ల దగ్గర భోజనమునకు కూర్చోగల ఆధిక్యతనిచ్చెను. నిబంధనకున్న విలువ అటువంటిది. దేవుడు కూడా యేసు ప్రభువు చిందించిన రక్తమును బట్టి మనతో క్రొత్త నిబంధనను చేసియున్నాడు. ఆ నిబంధన వలన మనము అంధకార సంబంధమైన రాజ్యము నుండి విడిపింపబడి దేవుని రాజ్యములోనికి వెళ్ళుటకు అర్హత గలవారమై ఉన్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 15 నుంచి 17వ వచనము వరకు. యోనాతాను దేవుని ఎడలను దేవుని ప్రజల ఎడలను ప్రేమ కలిగిన వాడై తన కర్తవ్యమును సవ్యముగా నిర్వహించెను. అతని జీవితము విశిష్టమైనదని చెప్పవచ్చును. ఇప్పటికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను చదివినప్పుడు అతని జీవితము మనకు ఎంతో ఆకర్షణీయముగాను సవాలుగానున్నది. యవ్వనస్తులారా, మన ముందు మాదిరిగానున్న వీరు మనతో మాట్లాడుచుండగా మనము కూడా ప్రభువు కొరకే జీవించుటకు తీర్మానము చేసుకొందుము కాక. Praise the Lord.